హలో, హాయ్, నమస్తే, welcome to my channel friends. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో మనం కరివేపాకు నిల్వ పచ్చడిని అయితే తయారు చేసి చూపిస్తానండి ఫ్రెండ్స్. మీకు చాలా ఈజీ మరియు టేస్టీగా ఉంటుంది ఈ కరివేపాకు నిల్వ పచ్చడి. ఒక్కసారి మనం చేసుకుని స్టోర్ చేసుకుంటే త్రీ మంత్స్ వరకు ఈ కరివేపాకు పచ్చడి అయితే మనం వాడుకోవడ వాడుకోవచ్చు, అస్సలు పాడవదు. ఈ కరివేపాకు పచ్చడికి పచ్చడిని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటుంటే ఉంటుందండి, మరి ఆ రుచే వేరండి. గుడ్ ఈ కరివేపాకు పచ్చడికి కొంచెం ముదురుగా ఉన్న ఆకైతే తీసుకోవాలండి. అస్సలు లేత ఆకైతే తీసుకోవద్దు. లేత లేత కరివేపాకు తీసుకుంటే అది టేస్ట్ ఉండదు, నెక్స్ట్ తొందరగా పచ్చడి పాడైపోతుంది. అందువలన ముదురుగా ఉన్న కరివేపాకునైతే తీసుకోండి. ఈ విషయం మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. లేతాకు తీసుకుంటే మాత్రం పచ్చడి తొందరగా పాడైపోతుంది. ఈ పచ్చడిని మనం ఇడ్లీ, రైస్, దో దోశ ఇంకా దేనిలో వేసుకుని తిన్న టేస్ట్ అమోఘమండి. పెరుగన్నంలో కూడా, ఈవెన్ పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి. మొ ఇలా మొత్తం మనం తెచ్చుకున్న కరివేపాకును మొత్తం తీసేసుకుని నీట్గా శుభ్రంగా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత ముదురుగా ఎంత బాగుందో ఆకు. ఇలాంటి కరివేపాకును అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ప్రతి కూరలోని మనం కరివేపాకును అయితే యూస్ చేస్తాం, కానీ ఫ్రెండ్స్ యూస్ చేయడం అయితే యూస్ చేస్తాం, కానీ మనకు అడ్డొస్తే తీసి పాడేస్తాం తప్ప తినం కదా. అందుకనేసే పచ్చడిని అయితే ట్రై చేయండి ఒక్కసారి. టేస్ట్ చూస్తే మీరు అస్సలు వదిలిపెట్టరు. డైలీ ఒక్క రెండు ముద్దలు అయితే తిన్నామంటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ముందు వెళ్ళే కొద్దీ ఆ బెనిఫిట్స్ ఏంటో కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. నా ఇలా చెప్పే ముందు నాదొక విన్నపం ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. కూడా మీరు ఇచ్చే ధైర్యం వల్ల చాలా వీడియోస్ చేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. అందువల్ల ఒక్క కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొన్ని చూడండి, ఇలా తీసేసుకున్న కరివేపాకుని ఇప్పుడు మనమైతే వాష్ చేసేసుకుందామండి. కరివేపాకు అయితే చా ఇలా గట్టిగా పిసుకుతూ చాలా నీట్గా శుభ్రంగా కడగాలండి. ఇసుక ఉండిపోతుంది, నెక్స్ట్ పురుగులు అవి ఉంటూ ఉంటాయి కదండి. చాలా నీట్గా మాత్రం వన్ టూ టైమ్స్ అయితే కంపల్సరీ వాష్ చేయండి ఫ్రెండ్స్. లేదంటే ఇసుక ఇసుక కింద తగులుతూ ఉంటుంది, ఇసుక అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అందువల్ల
చాలా నీట్గా మొత్తం కరి నిల్వ ఉంచుకుంటాం కదా మనం, అందువలన చాలా నీట్గా కరివేపాకుని అయితే వాష్ చేసుకోండి. వాష్ చేసుకుని
టూ టైమ్స్ కంపల్సరీ ఫ్రెండ్స్. నీట్గా వాష్ చేసేసుకోండి. నేనైతే ఇలా బయట ఎండలో కాదండి, మామూలు నీడ నీడగా ఉన్న చోటే ఇలా ఎండబెట్టానండి. అస్సలు వాటర్ అయితే ఉండకూడదు మనకి, వాటర్ లేకుండా చూసుకోవాలి. పల్చగా కాటన్ క్లాత్ వేసి అలా బయటనే పెట్టేశాను. బయట లేదంటే మీరు ఫ్యాన్ కింద పెట్టినా పర్వాలేదు. అలా మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయేలా చేసి ఆరబెట్టేయండి. ఆరబెట్టేసినాక మనం ఇప్పుడు ఎంత క్వాంటిటీ మనకి కరివేపాకు వచ్చిందో చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. నాకైతే చిన్న గిన్నె తీసుకున్నాను కూడా చూడండి, ఆ గిన్నెతో ఐదు కప్పుల కరివేపాకు అయితే వచ్చిందండి. రెండు, మూడు, నాలుగు, ఇలా ఐదు కప్పుల కరివేపాకును అయితే తీసుకున్నానండి. మొత్తం తేలిగ్గా కాదండి, నొక్కి పెట్టి తీసుకోండి. ఇలా ఐదు కప్పుల కరివేపాకుని. తర్వాత చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకోండి. లేదంటే మనం గిన్నె తీసుకున్నాం కదండి, ఆ గిన్నెలో పావు పావు కప్పు వరకు చింతపండు తీసుకోండి. అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్ల ధనియాలు, ఈ మూడు తీసుకోవాలి ఫ్రెండ్స్. నిల్వ పచ్చడి కదా, కంపల్సరీ ఈ మూడు వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మనం వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, అవి ఒలిచేయండి. తొక్కంతా ఒలిచేసి వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. తొక్కతో వేసుకుంటే మా ఇంట్లో తినరు, అందుకనేసి నేను మొత్తం పీల్ చేసేసాను. అలాగే కొంచెం బెల్లం, మనం తీసుకున్న కప్పుకి చాలా తక్కువగా బెల్లం తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే పల్లి నూనె, మనకి ఏ నూనె వేసుకున్నా బాగోదు, పల్లి నూనె వేసుకుందాం ఫ్రెండ్స్. మనం తీసుకున్న కప్పుకి పావు కప్పు కారం, పావు కప్పు ఉప్పు, అదే సాల్ట్ అండి. అలానే మనం కూల్ వాటర్ అయితే అస్సలు వాడకూడదు ఫ్రెండ్స్. చింతపండు నానబెట్టుకోవడానికి మనం హాట్ వాటర్ వే వేడి చేసుకోవాలి, బాగా మరిగిపోవాలి ఫ్రెండ్స్. తర్వాత బాండి పెట్టుకుని మనం ముందుగా తీసుకున్న ఆవాలు, మెంతులు, ధనియాలు తీసుకున్నాం కదండి, అవన్నీ దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతుంది, టేస్ట్ మారిపోతుంది ఫ్రెండ్స్ పచ్చడిది. అందుకనేసి దగ్గరుండి చాలా సిమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు వాటిని వేయిస్తూనే ఉండండి ఫ్రెండ్స్. అలా వేయించుకున్న వాటిని మనం ఒక మిక్సీ మిక్సీ జార్లో తీసుకుని పౌడర్ వే చేయించు పౌడర్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బాండి తీసుకుని మనం ముందుగా ఆరబెట్టుకున్నాం కదండి కరివేపాకుని, ఆ కరివేపాకు మొత్తం కొంచెం వేసి వేయించగానే కొంచెం కిందకి వెళ్తుంది అది. మీ తర్వాత ఇంకా మొత్తం కరివేపాకు అంతా వేయించేసి మొత్తం కరివేపాకు అంతా వేయించి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. చిన్న మంట మీద స్లోగా వేయించుకోండి, మళ్ళీ అది మాడిపోతే మొత్తం టేస్ట్ అంతా పోతుంది ఫ్రెండ్స్.
అలాగే మనం వేయించుకున్న అది మెంతులు, ధనియాలు ఆ పౌడర్ ఉంది కదా, మొత్తం అది కూల్ అయినాక చల్లబడిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. వేడిగా ఉన్నప్పుడు అస్సలు మిక్సీ పట్టుకోకూడదు. అలాగే మనం చింతపండు తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, అది కూడా మనం ముందుగా మరిగించి పెట్టుకున్న వేడి నీళ్ళతో మాత్రమే నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చన్ని నీళ్ళు చన్నీళ్ళు అస్సలు తగలకూడదు ఈ పచ్చడికి. చాలా కేర్ఫుల్గా చేసుకుంటే మనకి త్రీ మంత్స్ కంపల్సరీ నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. వేగిపోయినవి ఈ కరివేపాకు. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, వేడి నీళ్ళు పోసుకుని ఈ చింతపండుని, ఈ చింతపండు గుజ్జు మొత్తం తీసేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం పిక్క అనేది లేకుండా నీట్గా మొత్తం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి ఫ్రెండ్స్. ఇలా గిన్నెలోకి మొత్తం అంతా తీసుకున్నాక గ్యాస్ మీద పెట్టుకుని అది దగ్గర పడే వరకు జాగ్రత్తగా జాగ్రత్తగా ఉడికించాలి చింతపండు మొత్తం. చింతపండులోనే మనం ముందుగా తీసుకున్న బెల్లం కూడా వేసేసి లాస్ట్లో ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ముందుగా చింతపండుని కూడా ఉడికించుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ చింతపండుని కూడా ఈ మిక్సీ జార్లో వేసేయండి. పౌడర్ అంటే ధనియా ధనియాలు ఆవాలు పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా మొత్తం వేసేసి మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం దీన్ని డైలీ ఒక్క రెండు ముద్దలు ఈ కరివేపాకు, ఎన్నో ఔషధాలు కలిగిన ఈ కరివేపాకు పచ్చడితో తింటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. కరివేపాకు వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అలా మిక్సీ పట్టిన దాంట్లో మనం ముందుగా తీసుకున్న కారం, ఉప్పు మెజర్మెంట్స్ చెప్పాను కదండి, అలాగే సాల్ట్ కూడా వేసుకుని పచ్చడిని అయితే మిక్సీ పట్టేసేయండి. అంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. తాలింపు పెట్టుకుందాం ఇప్పుడు. ముందుగా ఒక బాండి పెట్టుకుని పల్లి నూనె పోసుకోండి ఫ్రెండ్స్. పల్లి నూనె కొంచెం హీట్ అవ్వగానే వెల్లుల్లిపాయలు, శనగపప్పు, పచ్చెనగపప్పు, మి మినప్పప్పు, దాంతోపాటు కొంచెం పచ్చి కరివేపాకు, అదే కరివేపాకు తీసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్గా ఎండుమిర్చి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా ఈ మొత్తం తాలింపు చల్లబడే వరకు కూడా పచ్చడిలో కలపకూడదు. ఇలా తాలింపు పెట్టగానే గ్యాస్ గ్యాస్ ఆఫ్ చేసేసి తాలింపు చల్లారినాక పచ్చడిలో వేసి కలపండి ఫ్రెండ్స్. అంతే, ఎంతో రుచికరమైన కరివేపాకు నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. పచ్చడిలో అయితే పచ్చడి మునిగేలా కొంచెం నూనె అయితే ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. నేనైతే తర్వాత యాడ్ చేసుకుంటాను, అందుకే యాడ్ చేయలేదు. మీరైతే నిల్వ ఉంచుకుంటారు కనుక నూనె మొత్తం యాడ్ చేయండి ఫ్రెండ్స్. కరివేపాకు వలన ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మీకు తెలుసా ఫ్రెండ్స్? కరివేపాకు గ్యాసు, అజీర్ణం, రక్తశుద్ధి, కంటికి ఆరోగ్యం, చర్మ సౌందర్యానికి, కేశ సౌందర్యానికి చాలా దివ్ మంచి దివ్యౌషధం ఈ కరివేపాకు. కరివేపాకులో vitamin A, iron, folic acid పుష్కలంగా లభిస్తాయి. కరివేపాకులో షుగర్, రక్తంలోని షుగర్ స్థాయిలను తగ్గించే దివ్య ఔషధం ఈ కరివేపాకు. కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. డైలీ రెండు ముద్దలు ఈ కరివేపాకు పచ్చడితో కంపల్సరీ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సపోర్ట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా ఈ పచ్చడి. చాలా దివ్యౌషధాలు కలిగిన ఈ కరివేపాకు నిల్వ పచ్చడి మీరు కూడా కంపల్సరీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. Like, share, comment and subscribe my channel friends.